ఇతరత్ర ప్రజలందరికీ ఆర్య సమాజము ఇందూరు నిజామాబాద్ వారు మీ అందరికీ ఒక సూచన. బంధువులారా, అయోధ్యలో శ్రీరామచంద్రుని మందిరము నిర్మాణమైనది. దేశ ప్రజలందరూ రేపు జరగబోయే సోమవారం నాడు జరగబోయేటువంటి ప్రారంభోత్సవానికి అందరూ సన్నద్ధులవుతున్నారు. ఇది మనమందరము హర్షించదగ్గ విషయము. మనకు ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీరామచంద్రుని యొక్క మందిరాన్ని నిర్మించడానికి ప్రయత్నం చేసినాం. అది ఇప్పుడు సఫలమైంది. దాన్ని పురస్కరించుకొని ఆర్య సమాజ మందిరంలో రేపు మేము ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు 5 యజ్ఞకుండాలతో విశేషమైనటువంటి యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాము. మీరంతా ఆ యజ్ఞంలో పాల్గొని శ్రీ రామచంద్రుని యొక్క జీవిత ఘట్టాలను పండితుల వారు వినిపిస్తారు. మొత్తము రేపటి కార్యక్రమంలో శ్రీరామచంద్రుని జీవితంపైనే ఉపన్యాసాలు ఉంటాయి. మీరంతా దీంట్లో సమయాన్ని పాల్గొని ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆ రామచంద్రునికి మనము అంతా భక్తులమే, అందుగురించి మనమంతా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ తీర్థ ప్రసాదాలు కూడా దొరుకుతాయి, భోజనం కూడా పెడుతున్నాం కనుక మీరందరూ రావాల్సిందిగా ప్రజలందరికీ సవినయంగా ఆర్య సమాజం ఇందూరు వైపు నుంచి మనవి చేస్తున్నాము. మీరంతా తప్పకుండా రావాలని మనవి. ఓం శాంతి శాంతి శాంతి.